అందరికీ నమస్కారం అండి. ఎస్పీ గారు, రత్న గారికి, ఇక్కడున్న ఆఫీసర్స్కి అందరూ అండి, మీ అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ మనకి ఈరోజు Annual Games and Sports Meet twenty twenty four Sathya Sai జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఆ, సంతోషిస్తున్నా. ఎస్పీ గారికి కూడా thanks చెప్తున్నా. అంతేకాకుండా మీ అందరూ వ- ఒక సంవత్సరంలో అన్ని రకాల డ్యూటీస్ ఉంటాయి. మీరు ప్రతి ఒక్క డ్యూటీలో కూడా పండగ రోజు కాకుండా అన్ని రోజు పండగ రోజు కూడా పనిచేస్తూ అన్ని రోజులు కూడా పని మనకి ఉంటుంది. సో అందులో భాగంగా ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ అనేది మీకు ఒక ఒక బ్రేక్ లాంటిది అని అనుకోవచ్చు. అట్ the same time మీకు ఒక ఒక బాడీ అండ్ మనకి వర్క్కి ఏం బ్యాలెన్స్ ఉందో ఇది కూడా మనకు ఒక బ్రేక్ లాగా తీసుకొని ఒకరోజు మనం అన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ బ్యాలెన్స్ అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఆల్రెడీ ఈ ఎంటైర్ స్పోర్ట్స్ మీట్లో ఏంటి అంటే మనకి ఒక టీం వర్క్ అనేది ఆ, ఏర్పాటు అవుతుంది. డ్యూరింగ్ the course of మన రెగ్యులర్ ప్రాసెస్ వర్క్లో కూడా మనకి చాలా వరకు బాడీ కూడా స్ట్రెస్ అయి ఉంటుంది. ఈ స్పోర్ట్స్ అనేది మనకు ఒక విశ్రాంతి, at at the same time ఒక టీం వర్క్ కూడా మనకి ఇది ఒక ఇంకొక రీఇన్విగరేషన్ ఉంటుంది. మనం ఎలా వర్క్ చేయాలి అని కూడా మనకు ఒక ఇంట్రోస్పెక్షన్ కూడా ఉంటుంది. అంతేకాకుండా మీ టీమ్స్లో కూడా సీనియర్స్ ఉంటారు, జూనియర్స్ ఉంటారు, అన్ని మిక్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి సీనియర్ ఉండరు, జూనియర్ ఉండరు. ఒక స్పోర్ట్స్ స్పిరిట్తో మీరు ఈ ఒక గేమ్స్ ఆడి ఆ గేమ్స్తో పాటు ఒక టీం వర్క్ కూడా చేసుకొని ఈ సంవత్సరం ఏం వర్క్ చేసామో ఇవన్నీ కూడా మనం ఈ స్పోర్ట్స్ మీట్తో ఒక ఉల్లాసంగా తీసుకొని మనం ఒక మానసిక ఆరోగ్యం కూడా మనం ఒక బ్యాలెన్స్ తీసుకొని ముందుకు తీసుకెళ్తామని కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి ఆ, అభినందనలు చెప్తూ ఇంకా ఆల్ the best అండి. Thank you అండి.